పల్నాడు జిల్లా దుర్గి మండలం ఒబ్లేష్పల్లిలో గాయాలతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన బాధితుడు చనిపోయాడు అనుకుని వదిలేసి వెళ్లిన వైసిపి అల్లరి ముఖాలు కాళ్ళు చేతులు విరిగేలాగా చిత్కబాదడంతో స్పృహ కోల్పోయిన శ్రీకాంత్ అర్ధరాత్రి మేల్కొని బంధువులకు ఫోన్ చేయడంతో సంఘటన స్థలానికి చేరుకొని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. బాధితుడు శ్రీకాంత్ ఎన్నికల రోజు టీడీపీ తరపున పోలింగ్ బూతుల వద్ద చురుగ్గా పాల్గొన్నాడనే అకాస్తో దాడికి దిగారంటూ ఆరోపిస్తున్న బంధువులు ఈ మేరకు సీఐ కేసు నమోదు చేసుకున్నారు. మాచర్ల నియోజకవర్గంలో జరుగుతున్న దాడులకు ఆడవాళ్లు భయభ్రాంతులకు గురవుతున్నారని, బయటకు వెళ్లిన మగాళ్ళు క్షేమంగా ఇంటికి వచ్చే పరిస్థితులు కనపడడం లేదని కలవరపడుతున్నామంటున్న తోబుట్టులు. తన సోదరుని దారుణంగా కొట్టిపడేసిన విధానం చూస్తుంటే పల్లెల్లో ఎక్కడ కూడా ప్రశాంత వాతావరణం కనపడటం లేదని, ఓటు వేసేందుకు వచ్చిన తమకు ఇటువంటి సన్నివేశాలు చూస్తుంటే ప్రజలకు రక్షణకు కరువైనట్లు ఎస్ఐ కోటయ్య తీరును చూస్తే అర్థమవుతుందని ఆరోపిస్తున్న శ్రీకాంత్ సోదరి తన సోదరుడిపై శిక్షణ రహితంగా దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న బంధువులు.
శ్రీకాంత్, మీరేం చేస్తారు?
తారీఖు నైట్ ఇది ఇన్సిడెంట్ జరిగింది. 14వ తారీఖు నైట్ 9:30కి, 9:30, 10కి ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళు కొట్టేసి చనిపోయారని వెళ్ళిపోయారు. అదే టైంకి నాకు స్పృహ వచ్చినాక మా వాళ్ళకి ఫోన్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళారు, మాచర్ల గవర్నమెంట్ హాస్పిటల్కి. పోతా పోతా దుర్గి స్టేషన్లో కంప్లైంట్ కూడా పెట్టేసి వెళ్ళిపోయాము. అదే నైట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడి నుంచి ఇక్కడ పిడుగురాళ్ళ హాస్పిటల్కి.
నా పేరు లక్ష్మీ కుమారి అండి. అతను మా అన్నయ్య. ఆ రోజు ఎలక్షన్ల రోజు బాగానే ఉన్నారు, యాక్టివ్గానే వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు టీడీపీ తరఫున. ఆ తర్వాత ఆ రోజంతా బాగానే ఉన్నారు. నెక్స్ట్ డే 14వ తారీఖు ఈవినింగ్ 9:30, 10 లోపు మధ్యలో స్మోక్ చేయడానికి బయటకు వెళ్ళాడు. వెళ్ళిన ఆ ప్రాంతంలో ఒంటరిగా ఉండడం చూసి వాళ్ళు అప్పటికే కాపు కాసుకొని ఉన్నారన్నారు. ఒంటరిగా వెళ్ళడం చూసి తన్ని ఒక 5-6 మెంబర్స్ దాకా అటాక్ చేశారన్న. అది కొట్టేసరికి అతను స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటే చనిపోయాడని వదిలేసి వెళ్ళిపోయారు. వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత 1 అవర్కి తన స్పృహలోకి వచ్చి మాకు ఫోన్ చేయడం జరిగింది. మేము ఫోన్ చేసి అది 10, 10:15 అలా అవుతుంది. ఆ టైంలో ఫోన్ చేస్తే మేము వెళ్ళి తీసుకొని ఇంటికి తీసుకొచ్చి ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేసి తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాము. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత కంప్లైంట్స్ రాసుకోమంటే మేము ఇట్లా రాయము, మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అడ్మిట్ అవ్వండి, వాళ్ళు రాసిస్తారు రిపోర్టు, అక్కడ వాళ్ళు మాకు రిపోర్ట్ పంపిస్తారు, మేము రాసుకుంటాము అని చెప్పి అన్నారు. సరే అని గవర్నమెంట్ తీసుకెళ్ళాము. ఎక్స్రే అవి తీసిన తర్వాత ఫ్రాక్చర్ ఉంది అని చెప్పారు. ఫ్రాక్చర్ ఉంది, వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా ఫోన్ చేసి మాకు కంప్లైంట్ రాసుకున్నారు. రాసుకున్న తర్వాత ఈ ఫ్రాక్చర్ ఉంది అన్నాక మేము ఈ హాస్పిటల్కి రెఫరల్ పంపించారు. పిడుగురాళ్ళు తీసుకొని వచ్చేసాము. వచ్చిన దగ్గర నుంచి స్పృహలో లేరు. సర్జరీ చేసిన దగ్గర నుంచి కూడా ఈ 3 డేస్ స్పృహలో లేకుండా ఈ రోజే కొంచెం లేచి తినడము అలా చేశారు.